రాము చిన్నప్పటి నుంచి సాధారణంగా ఉండేవాడు. కానీ కాలక్రమేణా అతని ప్రవర్తన మారిపోతూ వచ్చింది. ఒక్కసారిగా అతను తన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని అసాధారణంగా చూసేవాడు. అర్ధరాత్రి దాకా నిద్రపోకుండా కుర్చీలో కూర్చొని ఎవరో తనను పిలుస్తున్నారని అనుకునేవాడు. అతనికి ఎవరో కనిపిస్తున్నట్లు అనిపించి వాళ్ళతో మాట్లాడేవాడు. రాము కుటుంబం దీన్ని మొదటగా చిన్న సమస్యగా అనుకుంది. కానీ రోజులు గడిచే కొద్దీ అతని ప్రవర్తన మరింత భయంకరంగా మారింది. తన తల్లిదండ్రులతో కూడా సరిగ్గా మాట్లాడేవాడు కాదు. అందరినీ అనుమానంతో చూసేవాడు. కొన్నిసార్లు కారణం లేకుండా కోపంగా అరవడం, వెంటనే ఏడవడం చేసేవాడు. కొంతమంది దగ్గరికి వెళ్ళి వింతగా మాట్లాడేవాడు. కొందరినైతే నువ్వు నాతో రా, నువ్వు నేను వెళ్దాం, అక్కడ ఏదో ఉంది పిలుస్తుంది, నాకు భయంగా ఉంది అనేవాడు. రాము మాటలు విని అందరూ రాముని పిచ్చి పట్టిందని ఇంట్లోనే బంధించమని వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పేవారు. ఇంకొందరైతే మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేయించండి అనేవారు. వారి మాటలు విని రాము తల్లిదండ్రులకు చాలా బాధ కలిగేది. రాము ప్రవర్తన రోజు రోజుకి ఇంకా భయంకరంగా మారింది. అది ఇంట్లో వాళ్లకు కూడా సమస్యలు తెచ్చేది. ఇదంతా గమనించిన రాము స్నేహితులు అతనిని ఎలాగైనా మామూలు మనిషిని చేయాలని అనుకున్నారు. కానీ రాము ఎవ్వరినీ నమ్మడం లేదు. ఎవరైనా దగ్గరికి వెళ్తే వారిలో ఎవరినో చూసుకుని చంపడానికి వస్తున్నట్టు ఊహించుకొని అరుస్తూ తను చంపడానికి కానీ ఎదుటి వ్యక్తిని చంపడానికి కానీ ప్రయత్నించేవాడు. కానీ రాము స్నేహితులు, తల్లిదండ్రులు మెల్లగా రాముని మాటల్లో పెట్టి అతనికి ధైర్యం ఇస్తూ వాళ్ళ వల్ల తనకు ఎలాంటి ప్రమాదం లేదని తెలియజేశారు. అప్పుడు రాము ఆ భ్రమ నుంచి బయటికి వచ్చాడు. రాముని వెంటనే ఒక మానసిక వైద్యుడి దగ్గరికి తీసుకెళ్లారు. డాక్టర్ రాముని పరీక్షించి అతనికి స్కిజోఫ్రీనియా అనే మానసిక వ్యాధి ఉందని చెప్పాడు. ఇది ఒక తీవ్రమైన మానసిక వ్యాధి. ఇందులో వ్యక్తి భ్రమల్లో, హెల్యూజినేషన్లో ఉంటాడు. అనవసరమైన భయాలు కలుగుతాయి. రాముకు డాక్టర్ వైద్యం మొదలుపెట్టాడు. మందులు మాత్రమే కాకుండా రాము స్నేహితులు తనతో ఎప్పుడూ ఉండి ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండేవారు. ఒంటరిగా వదిలేవారు కాదు. రాము తల్లిదండ్రులు కూడా రాముకి ఏం కాదని ధైర్యాన్ని రాములో నింపారు. స్నేహితుల సహకారంతో, కుటుంబం మద్దతుతో రాము మెల్లగా కోలుకోవడం ప్రారంభించాడు. కొన్నేళ్ల తర్వాత రాము పూర్తిగా మామూలు అయ్యాడు. అతనికి కావాల్సిన మానసిక బలం వచ్చింది. తను పూర్తిగా కోలుకొని ఇప్పుడు ఆనందంగా అందరితో కలిసి జీవిస్తున్నాడు. చివరగా చెప్పేది ఏమిటంటే, మానసిక వ్యాధి కూడా ఒక శరీర ఆరోగ్య వ్యాధి లాగానే. మానసిక పరిస్థితిని అవమానంగా చూడకూడదు. సరైన చికిత్స అందిస్తే వాళ్ళు మనలాగే మామూలు మనుషుల్లా ఉంటారు. మానసిక వ్యాధి ఉన్న వ్యక్తిని తిట్టడం, హేళన చేయడం ఆపేసి ధైర్యాన్ని ఇవ్వాలి. అప్పుడు మాత్రమే బాధితులు మళ్ళీ సాధారణ జీవితాన్ని గడపగలుగుతారు. మీ చుట్టుపక్కల ఇలాంటి వాళ్ళుంటే ఎంతో కొంత సహాయం చేసి ధైర్యాన్ని ఇచ్చి అండగా ఉండండి.
ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం గంట సింబల్ ఆన్ చేసుకోండి. దానివల్ల మేము ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి.